హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? దసరా నవరాత్రులు స్టార్ట్ అయిపోయినాయి. దసరా పండుగ దగ్గరలోకి వస్తుంది. అందరు పిండి వంటలు చేసుకుంటూ హడావుడిగా ఉన్నారా? మేము కూడా కొన్ని పిండి వంటలు మీతో షేర్ చేసుకోవాలని వచ్చానండి. ఇదిగో ఇదేంటంటే కోవా కజ్జికాయలు. ఈ కోవా కజ్జికాయలు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. చూడండి, ముందుగా ఒక ప్యాన్లో ఒక కప్పు బెల్లం తీసుకొని చిన్న టీ గ్లాస్ అన్ని నీళ్లు పోసుకున్నాను. దీన్ని కలుపుకుంటూ అడుగు మాడకుండా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇది పాకం ఏమి రానక్కర్లేదు. ఇది కరిగిపోయిన తర్వాత దీనిలో 2 కప్పులు కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. అంటే పచ్చి కొబ్బరి తురిమి పెట్టుకున్నాను అనమాట, అది వేసుకున్నాను. ఆ పచ్చి కొబ్బరి అయితేనే దీనికి టేస్ట్ బాగుంటుంది, ఎండు కొబ్బరి అయితే టేస్ట్ బాగోదు. పచ్చి కొబ్బరి వేసుకొని దీన్ని బాగా దగ్గర పడే వరకు బాగా కలుపుకుంటూ ఉండాలి, అడుగు అంటకుండా అనమాట. బాగా దగ్గర పడిపోవాలి. ఇది మనం ఉండ చేయటానికి వీలుగా వచ్చినంతగా అలా రావాలి. చూసారా, దీనిలో కొంచెం మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి వేసుకుంటున్నాను. ఇంకొంచెం అదే దగ్గర పడాలి, అంటుకోకుండా దగ్గరకు వచ్చేయాలన్నమాట. అప్పుడు దాకా కలబెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక 2-3 స్పూన్ల నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. నెయ్యి కూడా వేసుకొని బాగా కలుపుకొని ఇది తర్వాత చల్లారి పెట్టుకోవాలి. కొంచెం అంటే మరీ చల్లగా అయిపోనక్కర్లేదు. ఈలోపు మనం కోవా రెడీ చేసుకోవాలి. పైన కోవా కజ్జికాయలకి కోవా కావాలి కదా, వాటికి ఇప్పుడు ఒక 2 లీటర్లు పాలు తీసుకున్నాను అనమాట. తీసుకొని ఇది థిక్ మిల్క్ వస్తాయి కదా, మరీ పల్చడి కాకుండా అవి తీసుకున్నాను అనమాట. అవి తీసుకొని మరిగిస్తున్నాను. మరిగిస్తా దగ్గరుండి ఇవి కలబెట్టుకుంటూ ఉండాలండి, లేకపోతే మాడిపోతాయి. చాలా పాలు కదా, కొంచెం అడుగంటిపోతాయి అనమాట. అందుకని చెప్పి బాగా దగ్గరుండి కలబెట్టుకుంటూ అవి చిక్కబడేదాకా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుతూ కలుపుతూ ఉండంగా ఉండంగా అవి చిక్కబడిపోతూ ఉంటాయి అన్నమాట. చూడండి, 2 లీటర్ల పాలు ఎంత కోవా అవుతుంది, చాలా తక్కువే అవుతుంది. 1 లీటర్ తీసుకుంటే అసలు సరిపోను కూడా సరిపోదు. బాగా థిక్ మిల్క్ తీసుకోవాలి. చూడండి, అయిపోయింది, రెడీ అయిపోయింది. కోవా రెడీ అయిపోయింది అనమాట. దీన్ని కూడా కొంచెం చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారి పెట్టుకొని ఇది చల్లారిన తర్వాత మనం కోవా కజ్జికాయలు ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం కోవా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇది మొత్తం కొంచెం చూడండి కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి. అంటే కొంచెం పగుళ్ళు అవి రాకుండా ఉండటం కోసం చక్కగా నీట్గా కలిపి పెట్టుకోవాలన్నమాట. కలుపుకొని దీన్ని ఉండ చేసుకొని కొద్దిగా ఒత్తుకొని దీనిలో ఇప్పుడు మనం కొబ్బరి బెల్లం మిక్సర్ ఉంది కదా, అది దీని లోపల ఇలా పెట్టుకోవాలి. ఇది పెట్టుకొని ఇది క్లోజ్ చేసుకోవాలన్నమాట.
అంతేనండి, చాలా సింపుల్. కాకపోతే ప్రాసెస్ ఈ కోవా ఒక్కటి తయారు చేసుకోవటం లాంగ్ ప్రాసెస్ అనమాట. ఎందుకంటే అది కోవా రావాలంటే చాలా టైం పడుతుంది. అది దగ్గరుండి చూసుకుంటూ ఉండాలి, మళ్ళీ వాడకుండా. అలాగని కోవా మనం బయట తెచ్చుకొని చేసుకోలేం. బయట సరిగ్గా మనం ఇంట్లో చేసినట్లు చేస్తారో ఎలా చేస్తారో తెలియదు కదా. ఇలా కోవా కజ్జికాయ మనం ఇంట్లోనే చేసుకుంటే అవి టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఒకప్పుడైతే మా వారికి చాలా ఇష్టం అని చెప్పి మా అమ్మ ఊళ్ళో మా బంధువులు ఉంటే వాళ్ళ దగ్గర చేపించి పంపించేదనమాట. ఇక్కడ దాకా పంపిస్తూ ఉండేది. అందుకని తర్వాత ఇంట్రెస్ట్ వచ్చి ఇప్పుడు మన ఇంట్లో ఎవరన్నా ఏదైనా ఇష్టంగా తింటున్నారంటే మనం చేయటానికి ట్రై చేస్తాం కదా, అలాగే తర్వాత నేనే చేద్దామని ట్రై చేశాను అనమాట. ఇలాగా చూసారా, ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇవి కొంచెం పెద్దవి అయినాయి ఏంటండి, మా అమ్మాయికి చిన్నవి కావాలి, నోట్లో వేసుకోగానే నోట్లో కరిగిపోయేలాగా చిన్న చిన్నగా గోళీల సైజు ఉండాలని చెప్పి చిన్నవి చేయమని అడిగింది. ఇవి కొంచెం పెద్దవి అయినాయి అంట, అందుకని చెప్పి నెక్స్ట్ ఆమె కోసం అని కొంచెం చిన్నవి ట్రై చేస్తున్నాను చూడండి. చిన్న చిన్న ఉండ చేసి కొద్దిగా చిన్నగా చేస్తున్నాను. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో చేసేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి ఇవి. కాకపోతే కొంచెం కోవా రెడీ అవ్వటం ఒక్కటి తప్పితే మిగతా అంత ప్రాసెస్ చాలా ఈజీ. మనం బయట కొనుక్కునే కంటే ఇంట్లో చేసుకుంటే చాలా హెల్తీ కదా. ఇప్పుడంతా బయట కొనుక్కొచ్చుకుంటున్నారు కదండి. మన ఇంట్లో అసలు పాతకాలంలో అయితే అన్నీ ఇంట్లోనే చేశాను. పండగ వస్తుందంటే చాలు నైట్ అంతా కూర్చొని 2-3 రోజులు వరుసన కూర్చొని పిండి వంటలు చేస్తూ ఉండేవాళ్ళం. మా అమ్మ, మా నాయనమ్మ, మా వాళ్ళు చేస్తూ ఉంటే నేను కూడా నైట్ వాళ్ళ కోసం మేలుకొని కూర్చొని నేను కూడా అప్పుడు నేర్చుకున్నాను అనమాట. అప్పుడు నేర్చుకునే ఇలా ఉపయోగపడుతున్నాయి. అంతేగాని ఇప్పుడు బయట కొనుక్కొచ్చుకుంటే ఏముందండి, ఇప్పుడు అందరూ దేవుడికి నైవేద్యాలు పెట్టడానికి కూడా బయట నుంచి కొనుక్కొచ్చి పెడుతున్నారు. కానీ మన చేతులతో మనం చేసుకొని పెట్టిన తృప్తి ఉండదు కదా బయట కొనుక్కొచ్చుకొని పెట్టుకుంటే కదా. ఏమంటారు? మీకు నచ్చిందా? నచ్చితే ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినా కమెంట్ సెక్షన్లో కమెంట్స్ పెట్టండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలన్నీ మళ్ళీ మీరు చూడగలుగుతారు. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చే వరకు సెలవు. Take care, bye bye.